ఒక జవాన్ బార్డర్లో ఎలాగైతే దేశానికి రక్షణగా ఉంటాడో అలాగే ఈ దేశంలో ఉన్న ప్రజలందరి ఆరోగ్య రక్షణకై నిరంతరం నిత్యం వారి ప్రాణాలను అడ్డుపెట్టి వ్యక్తి వ్యాధుల బారిన పడకుండా నిత్యం మనుషులు మలమూత్ర విసర్జన చేస్తున్న వ్యర్థాన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్న గొప్ప దేశ సేవకులైన సీనియర్ రెల్లి కార్మికులను తన పుట్టినరోజున వారిని శాల్వాతో సత్కరించుకుంటున్న అమేజింగ్ స్టార్ రాజకీయ నాయకులు, సంఘ సేవకులు, సినీ నటులు అశోక్ వేముల ఈ సందర్భంగా మాట్లాడారు.
పట్టుకో పట్టుకో అట్లా పట్టుకో. అటు చూడు అటు చూడు.
నాకా సార్?
ఇట్లాంటి కార్యక్రమాలు పెంచుతారు
అవును.
మనం. కుర్చీ టేబుల్
మళ్ళీ నేను అక్కడ
కుర్చీ ఎవరు
అన్న లడ్డు కావాలా నాయన? లడ్డు
అవి
నీకు పెట్టా చూపించు అన్న. బొమ్మ అన్న, బొమ్మ బొమ్మని ఇటు చూపించు.
మాట్లాడకు.
అది తీయకు, మెడలకెళ్ళి తీయకు, అట్లా ఉంచు. నిలబడి ఒకసారి తీద్దాం ఫోటో. సీను ఆయన పంపించేసి పంపించు. ఎవరు పోతారు? ఎవరు తీసుకోపోతారు?
నేను పడకపోతా. నువ్వే జరుగుతున్నావు
ఏయ్ ఏయ్ కొద్దిగా జరగ తీస్తాను.
బాబు, నువ్వు ఇటు తిరుగు.
మాట్లాడకు.
కూర్చో, ఆడ కూర్చో కూర్చో, ఇటు ముఖం పెట్టి. గిట్లా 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 గిట్లా
చేస్తా.
వాయిస్ ఏం లేదు, వీడియో తీసుకో. స్వీట్ అయితే
అటు చూడండి. నాకు గిన్నె ముంగట ఉంటారు.
ముంగట కాదు, సైడ్లో.
అందరికీ నమస్కారం. ఈరోజు నా బర్త్డే సందర్భంగా ఒక కార్యక్రమం చేద్దామని నేను మన గాంధీ సార్ని సంప్రదించడం జరిగింది. వారు ఏ విధమైన కార్యక్రమం చేద్దామంటే, ఈ దేశానికి ఎలాగైతే జై జవాను అని అంటున్నారో అలాగే ఈ దేశ బార్డర్లో రక్షణకు మాత్రమే వాళ్ళు ఉంటారు. కానీ ఈ దేశంలో ఉన్న సమస్త ప్రజలను ఆరోగ్యం నుంచి అనారోగ్యం నుంచి కాపాడేది మరి రెల్లి కార్మికులు, ఈ అశుద్ధ పారిశుద్ధ కార్మికులు మాత్రమే ఈ దేశ ప్రజలందరినీ ఆరోగ్యంగా ఉంచడానికి వాళ్ళు వాళ్ళ జీవితాలను త్యాగం చేస్తున్నారు. మరి అలాంటి వాళ్ళను నేను ఈ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళని సత్కరించాలనుకుంటున్నాను అని చెప్పి సార్కి చెప్పగానే సార్ ఇమీడియట్లీ ఇక్కడ ఉన్నటువంటి మన స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళని గుర్తించి, ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందిగా ఉన్న వాళ్ళని గుర్తించి మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పడడం జరిగింది. జ్యోతి గాంధీ ఫౌండేషన్కి నా ఈ సందర్భంగా నా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే వీరి సేవలు మామూలు సేవలు కావండి.
పేరు కానీ నేను దేశ మన సమాజానికి సేవ చేయాలి. తన సేవ ఏ రూపంలో అంటే తన నటన ద్వారా, నిర్మాణం ద్వారా ఉండాలి. ఒక మంచి చిత్రాలు ప్రజల హృదయాల్లో నిలపాలి, ఆలోచింపజేయాలి. గోదావరి కనికి ఒక మంచి గుర్తింపు తేవాలనే ఆలోచనతో వచ్చినటువంటి వ్యక్తే మా కొమ్ము కుమార్ యాదవ్. మరి నిజంగా వాస్తవంగా చూస్తూ ఉంటే ఒక తపన ఉంది, తన నటన ద్వారా సమాజానికి ఏమో చేయాలి, ప్రజల్ని ఒక మంచి అది చేయాలి. అంతేకాదు వారి తోటి కళాకారులను కూడా బాగా ప్రోత్సహిస్తున్నటువంటి వ్యక్తి వారే కొమ్ము కుమార్ గారు. వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా అందరికీ పెద్ద దిక్కు, సీనియర్ నటులు, రాజకీయవేత్త, పారిశ్రామికవేత్త అయినటువంటి వేముల అశోక్ అన్న గారి జన్మదిన వేడుకలు ఈ యొక్క వృద్ధ మన వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, రెల్లి పరిశుద్ధ పరిశుద్ధ కార్మికుల మధ్యలో చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయం అండి. ఇటువంటి కార్యక్రమం ఇప్పటివరకు ఎప్పుడు జరగలేదు. గాంధీ సార్ చెప్పినట్టు మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమాన్ని చేపట్టిన అశోక్ అన్నకు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు కలిగేయాలని చెప్పేసి, ఇంకా ముందు ముందు ఇటువంటి కార్యక్రమం ఎన్నో చేయాలని చెప్పేసి, వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు కలిగేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వారికి జన్మదిన వేడుకలు తెలియజేస్తున్నాను. హ్యాపీ బర్త్డే అన్న.
అలాగే తన చిత్రీకరణ ద్వారా నిజంగా ఈ మధ్యన కూడా ఒక మంచి అవార్డును కూడా పొందడం జరిగింది. మరి చాలా వెనుకకుంటూ, చాలా జాగ్రత్తగా ఉంటూ మరి ఆయన మంచి చిత్రాలను అందిస్తూ నటన కూడా ఆయన గొప్ప, నేను మేము ఊహించలే. అంటే ఒక్కసారే ఆయనలో ఉన్న నటుడు బయటకు వచ్చారు. ఆయనే మా విజయ్. విజయ్ని మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. విభిన్న పాత్రలు పోషిస్తూ ఏ హీరో అగ్ర హీరోకు సరి సమానంగా విభిన్న పాత్రలతో, విభిన్నమైన కోణాలతో, డ్యాన్సులతో, పాటలతో మనల్ని అలరిస్తున్న అమేజింగ్ సార్ అశోక్ వేముల గారి సు- పుట్టినరోజు సందర్భంగా ఆయన ఎంతోమంది కళాకారులకు చాలా రకంగా ప్రోత్సహించారు. అదే ఒక ప్రొడ్యూసర్గా ముందుకు రావడం అనేది అందరి వల్ల కాదు. ప్రతి ఒక్కరి కళాకారులను ఎవరైనా దర్శకులుగా ఆ, చేయాలి అనుకుంటే ఒక కథ తీసుకొస్తే తను ప్రొడ్యూస్ చేసి వాళ్ళను ఎంకరేజ్ చేస్తున్నటువంటి అశోక్ వేముల గారు ఎంతో గొప్ప.